డేవిస్పేట అనగానే ఒక్కసారిగా అధికారుల్లో ఆందోళన మొదలవుతుంది. సమస్యలకు, విమర్శలకు, అక్రమ వ్యాపారాలకు పురిటిగడ్డగా ఇటీవల కాలంలో పేరు గడించుకుంది. అక్రమ మార్గంలో విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలను తొంగలో తొక్కి వ్యాపారం చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవడంలో చతికిల పడుతున్నారు. పేరుకేమో ఐస్ ఫ్యాక్టరీకి అనుమతులు, ఇక్కడ చేపట్టేది ఆక్వా వ్యాపారం. రొయ్యలను గ్రేడ్ చేసి శుద్ధి చేసి ఇక్కడ నుంచి విక్రయిస్తుంటారు. ఇంతటి భారీ అక్రమ వ్యాపారం గడించిన కొంతకాలంగా బహిరంగంగా జరుగుతుంటే సంబంధిత ఫ్యాక్టరీ యాజమాన్యం నుంచి అధికారులు అందిని కాడికి హరగించి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇటువంటి ఫ్యాక్టరీపై పునాది దశలో చర్యలు తీసుకునేందుకునే కార్మికులు తమ ప్రాణాలను బలిగొంటున్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో అక్రమ రొయ్యల ఫ్యాక్టరీ గుట్టు చప్పుడు కాకుండా కొనసాగుతుంటే సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారు. డేవిస్పేట అనగానే ఒక్కసారిగా అధికారుల్లో ఆందోళన మొదలవుతుంది. సమస్యలకు, విమర్శలకు, అక్రమ వ్యాపారాలకు పురిటిగడ్డగా ఇటీవల కాలంలో పేరు గడించుకుంది డేవిస్పేట. అక్రమ మార్గంలో విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలను తొంగలో తొక్కి వ్యాపారం చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవడంలో చతికిల పడుతున్నారు. పేరుకేమో ఐస్ ఫ్యాక్టరీకి అనుమతులు, ఇక్కడ చేపట్టేది ఆక్వా వ్యాపారం. రొయ్యలను గ్రేడ్ చేసి శుద్ధి చేసి ఇక్కడి నుంచి విక్రయిస్తుంటారు. వ్యర్థ జలాలను పక్కనే ఉన్నటువంటి జాఫర్ సాహెబ్ కెనాల్లోకి విచ్చలవిడిగా వదులుతున్నందున సాగునీరు కలుషితమై రైతులు నష్టాలను చవిచూస్తున్నారు. ఇంతటి భారీ అక్రమ వ్యాపారం గడించిన కొంతకాలంగా బహిరంగంగా జరుగుతుంటే సంబంధిత ఫ్యాక్టరీ యాజమాన్యం నుంచి అధికారులు అందిన కాడికి హరించుకుని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇటువంటి ఫ్యాక్టరీపై పునాది దశలో చర్యలు తీసుకోనందునే కార్మికులు ప్రాణాలను బలిగొంటున్నారు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.